నా పేరు కిరణ్, వయసు ఇరవై ఎనిమిది. నా భార్య సత్య వయసు ఇరవై ఆరు. మాకు ఒక బాబు వినయ్ వయసు ఆరు. ఇంకా మా అత్త రాజేశ్వరి వయసు నలభై ఏడు. అత్తకి నలుగురు పిల్లలు. పెద్దది మా వదిన గారు లక్ష్మి వయసు ముప్పై, వాళ్ళ ఆయన హరి వయసు ముప్పై ఆరు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. శశాంత్ వయసు పదకొండు, ప్రశాంత్ వయసు పది. ఇంకా నా భార్య అన్న దివాకర్ వయసు ఇరవై ఎనిమిది, అతని భార్య కమల వయసు ఇరవై మూడు, ఇంకా నా భార్య తమ్ముడు ఇరవై నాలుగు. ఇది మా ఫ్యామిలీ. ఇంకా స్టోరీలోకి వెళ్తే మా తోడల్లుడు హరి చిన్న ప్రైవేట్ జాబ్ ఆటోనగర్లో, మా వదిన ప్రైవేట్ స్కూల్లో టీచర్. నేను బిల్డింగ్స్ కట్టి అమ్మేవాణ్ణి. మా ఆవిడ హౌస్ వైఫ్. మా ఇద్దరు బావమరుదులు హైదరాబాద్లో ఒకే ఇంట్లో ఉంటాడు. పెద్దవాడు ఏదో చిట్ ఫండ్ కంపెనీలో మేనేజర్, అతని భార్య కమల కూడా ఏదో ప్రైవేట్ జాబ్. ఇంకా చిన్నవాడు సాఫ్ట్వేర్. ఇది మా ఫ్యామిలీ. ఇంకా మా తోడల్లుడు వాళ్ళ వాళ్లతో గొడవలయ్యి తన వాటా తీసుకొని బయటికి వచ్చేశాడు. ఇంకా నేనే పటమట ఏరియాలో ఒక ఫ్లాట్ కొనిపెట్టాను. మేము భవానీపురం ఏరియాలో ఉండేవాళ్ళం. ఇంకా మా అత్తగారు మాతోనే ఉండేది. ఇదిలా ఉండగా మా పెద్ద బావమరిది దివాకర్కి కొంచెం చిన్నప్పటి నుండి ఫిట్స్ ప్రాబ్లం ఉండేది. ఇప్పుడు డాక్టర్స్ బ్రెయిన్ ఆపరేషన్ చేస్తే తగ్గుతాయని చెప్తే ఆపరేషన్కి ప్రిపేర్ అయ్యాము. ఇంకా మా అత్త వదిన గారు నా భార్య మీటింగ్ పెట్టి నా భార్య అత్త హైదరాబాద్ వెళ్ళాలని డిసైడ్ అయ్యారు. ఇంకా పిల్లలకి నాకు మా తోడల్లుడికి వంటకి ఇబ్బంది అవుతుందని మా వదిన ఫ్యామిలీని ఒక నెల రోజులు మా ఇంట్లో ఉండమని ఆ రోజు నైట్ నా భార్య అత్త హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఇంకా అలా మా వదిన రోజు ఎనిమిది గంటలకు పిల్లలకి బాక్సులు సర్ది వాళ్ళ ఆయనకి పంపించేది. ఇంకా తొమ్మిది గంటలకు స్కూల్కి నేనే బైక్ మీద దింపేవాణ్ణి. అలా రెండు రోజులు జరిగింది. మూడో రోజు మా తోడల్లుడు ఇంత దూరం సైకిల్ మీద నా వల్ల కావడం లేదు, నేను పటమటలోనే ఉంటా, ఆదివారం వస్తా అని వెళ్ళిపోయాడు. ఇంకా అలా ఆ రోజు రాత్రి పిల్లలకి భోజనం పెట్టి నిద్రకి ముగ్గురు ఒకే రూమ్లో పడుకునేవారు. తను నా కోసం డిన్నర్కి వెయిట్ చేస్తుంది. నేను డిన్నర్కి వెళ్ళాను. తను నాకు వడ్డించడానికి కొంచెం వంగింది. తను నైటీలో ఉంది, ఓన్లీ నైటీ వేసుకుని ఉన్నట్లు ఉంది. ఇంకా తను కూడా తింటూ ఏవో కబుర్లు చెప్తుంది. నా చెవికి అవి వినపడ్డం లేదు. ఇంకా అలా తినేసి నేను నా రూమ్కి వెళ్ళిపోయా. చాలాసేపు నిద్ర పట్టలేదు. వదిన రూపమే కళ్ళలో మెదులుతుంది. తను హాల్లో పడుకుంది. మధ్యరాత్రి ఒకసారి లేచి హాల్లోకి వచ్చి చూశా. అలా వెళ్ళి తన పక్కన పడుకోవాలనిపించింది. ఆ కోరికను బలవంతంగా ఆపుకొని రూంలోకి వెళ్ళి తప్పుగా ఆలోచిస్తున్నాను, నా భార్యకి తెలిస్తే ఏమన్నా ఉందా అనుకుంటూ నిద్రలోకి జారుకున్నాను. ఇంకా పొద్దున్న అందరూ లేచి రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళారు.
తను స్కూల్కి రెడీ అయి నా కోసం వెయిట్ చేస్తుంది. నేను బైక్ తీసుకొని ఎక్కమన్నా, తను ఎక్కింది. రోజు కన్నా కొంచెం వెనక్కి కూర్చున్నా. ఈరోజు కొన్ని ఎక్కువ సార్లు బ్రేక్స్ వేశా. ఈలోపు స్కూల్ వచ్చేసింది. తను దిగి రోజు కంటే కొంచెం డిఫరెంట్గా నవ్వి వెళ్ళిపోయింది. అలా తనని స్కూల్లో దింపి నేను నా పని మీద కన్స్ట్రక్షన్ వర్క్ దగ్గరికి వెళ్ళిపోయా. మళ్ళీ తనకి వన్కి స్కూల్ అయిపోతుంది. తను ఇంగ్లీష్ టీచర్, అందుకే ఓన్లీ ఆఫ్టర్నూన్ వరకే. నేను తనని పికప్ చేసుకోవడానికి వెళ్ళాను. ఇంకా తను బైక్ ఎక్కింది. నేను కొంచెం స్పీడ్గా నడుపుతూ మధ్యలో బ్రేక్స్ వేస్తున్నా. అలా ఇంటికి చేరాము. దారిలో మల్లెపూలు కనబడితే ఒక ఐదు మూరలు కొన్నాను. ఎందుకు అని అడిగింది. పెట్టుకోండి బాగుంటారు అన్న. నవ్వి ఇంటికి వెళ్ళాక పెట్టుకుంటా అంది. సరే అన్నా. ఇంకా తను మార్నింగే కర్రీ చేస్తుంది. ఇప్పుడు రైస్ పెట్టింది కుక్కర్లో. ఇంకా వచ్చి టీవీ పెట్టుకొని స్టూడెంట్స్ ఎగ్జామ్స్ పేపర్స్ ఏవో కరెక్షన్ చేస్తుంది. నేను టీవీ చూస్తూ, వదినా నేను ఒకటి అడగనా, ఏమనుకోవద్దు అన్నా. ఏంటి అంది. పూలు పెట్టుకోలేదు అన్నా. తను నవ్వి రాత్రికి పెట్టుకుంటాలే అంది. నేను కొంచెం మొహం మార్చినట్లు పెట్టుకుంటే తను కుక్కర్ సౌండ్కి స్టవ్ కట్టేయడానికి వెళ్ళి వస్తూ పూలు పెట్టుకొని వచ్చింది. నేను కొంచెం నవ్వు మొహం పెట్టగానే తను నవ్వి సిగ్గుగా తలదించుకుంది. నేను, ఏమండి మిమ్మల్ని అమ్ములు అని పిలవచ్చా అన్న. తను మా నాన్న అలానే పిలిచేవారు, నాకు కూడా ఇష్టం అంది. అమ్ములు ఏదైనా పెళ్ళాం లేకపోతే కష్టం కదా అన్న. మా చెల్లిని అంత మిస్ అవుతున్నారా, నా వంటలు బాగోలేవా అంది. పెళ్ళామంటే ఇంకా వంటలేనా, ఇంకేం ఉండవా అన్న. అబ్బో రెండు రోజులకేనా, మరి నేనేమనుకోవాలి, పదేళ్లయింది అని నాలుక కరుచుకొని గబుక్కున లేచి వెళ్ళబోయింది. నేను తన చేయి పట్టుకొని ఆపి ఏంటి అన్న షాక్లో. తనేం లేదు వద్దులేండి అంది. ప్లీజ్ అమ్మలు చెప్పు అని లాగి సోఫాలో కూర్చోపెట్టా. తను సిగ్గుతో మొహంకి చేతులు అడ్డం పెట్టుకొని ఏం లేదు అంది. నేను తనకి బాగా దగ్గరగా జరిగి ప్లీజ్ చెప్పు అన్న. తను కొంచెం బాధగా, నా రెండో కొడుకు ప్రశాంత్ పుట్టిన మూడు నెలలకే హరికి హార్ట్అటాక్ వచ్చింది, మీకు తెలుసు కదా. అప్పటి నుండి ఆయనకి కలవాలంటే భయం. ఇంకా అప్పటి నుండి మేము కలవలేదు. అందుకే నాకు నవ్వొచ్చింది. మా చెల్లి వెళ్ళి రెండు రోజులు కూడా అవ్వలేదు, మీరు అప్పుడే పెళ్ళాం లేకపోతే కష్టం అంటుంటే అని. ఇంకా భోజనాలు పెట్టడానికి వెళ్ళింది. ఇక ఇద్దరం తినేసి నేను బెడ్రూమ్కి వెళ్ళి ఏసీ ఆన్ చేశాను. తను తిన్న ప్లేట్స్ గిన్నెలు సర్ది వంటింట్లో ఉంది. నేను చిన్నగా వెళ్ళి వెనక నుండి హక్ చేసుకున్నా. తను ఏ ఏంటిది వదులు అంది. అమ్ములు నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు అని ఎత్తుకొని రూమ్కి తీసుకొని వెళ్ళి బెడ్ మీద వేశా. నేను పక్కన పడుకొని తనని నా మీదకి లాక్కున్నా. ప్లీజ్ వదలండి, నేను మా చెల్లికి ద్రోహం చేయలేను అంది. అమ్మలు ఒక ఐదు నిమిషాలు నేను చెప్పేది విను, తర్వాత నీ ఇష్టమని తన జుట్టులో వేళ్లతో రాస్తూ నుదుటి మీద ముద్దు పెట్టాను.
ఫస్ట్ మీ చెల్లికి ద్రోహం అనేది వదిలే. మీ చెల్లిని వదిలేసి నీతో ఉంటే అది ద్రోహం. కానీ నేను ఇద్దరిని చూసుకుంటా. పదేళ్లుగా నీ కోరికలు చంపుకొని బతుకుతున్నావు. అదే నీకు హార్ట్అటాక్ వచ్చి ఉంటే మీ ఆయన నీ కోసం కోరికలు చెప్పుకొని ఏ ఆడదాని దగ్గరికి వెళ్లకుండా ఉండేవాడా అంటూ పెదాలు అందుకున్నాను. తను చిన్నగా సహకరిస్తుంది. అరగంటకి అలసిపోయాము. ఇంకా ఇద్దరం అన్నం తిని పిల్లలు వచ్చేలోపు ఇంకోసారి అలసిపోయి, అమ్మలు ఇక ఈ రోజు రాత్రి నుండి నువ్వు నా దగ్గర పడుకోవాలి అన్నా. అమ్మో పిల్లలుంటారు వద్దు అంది. పిల్లలు పది గంటలకు పడుకుంటారు. వాళ్ళ రూమ్ బయట నుండి గడియ పెట్టి నా రూమ్కి వచ్చేయి. వచ్చేటప్పుడు తల నిండా పూలు, చేతులు నిండా గాజులు, కాళ్ళకి పట్టీలు వేసుకో అన్నా. అబ్బా శ్రీవారికి ఎన్ని కోరికలో అంటూ ఇక పిల్లలు వస్తారు అని లేచింది. అలా సాయంత్రం పిల్లలొచ్చాక తను వంట పనిలో బిజీ అయింది. నేను బయటికి వెళ్ళి తొమ్మిదింటికి వచ్చాను. పిల్లలు అప్పుడే అన్నం తింటున్నారు. నేను స్నానం చేసి తినేసి నా బెడ్రూమ్కి వెళ్ళిపోయా. పిల్లలు కూడా తినేసి వాళ్ళ బెడ్రూమ్కి వెళ్ళిపోయారు. రోజు నేను నా బెడ్రూమ్లో, పిల్లల ముగ్గురు ఒక బెడ్రూమ్లో, తను హాల్లో పడుకోవడం అలవాటు. నేను బెడ్రూమ్లోకి వెళ్ళేటప్పటికి నా బెడ్ మీద వైట్ పంచ ఉంది. నేను అది కట్టుకొని పడుకున్నా. టైం పదకొండు అవుతుంది. నా బెడ్రూమ్ తలుపు తెరుచుకుంది. నేను కళ్ళు తెరిచి చూశా. అచ్చం శోభనం పెళ్లి కూతుర్లా మా వదిన తెల్ల చీర కట్టుకొని, తల నిండా మల్లెపూలు, చేతి నిండా గాజులు వేసుకొని, చేతిలో పాల గ్లాసుతో లోపలికొచ్చి డోరు గడియ పెట్టి తల దించుకొని సిగ్గుపడుతూ ఉంది. నేను లేచి, అమ్మో ఏంటిది అన్నా. శ్రీవారు చెప్పారుగా ఎలా ఉండాలో, అందుకే ఇలా రెడీ అయ్యా అంది. నేను తనని దగ్గరగా తీసుకొని నుదుటి మీద ముద్దు పెట్టి, ఈ రాత్రి జాగారమే అన్నా. అబ్బా ఛీ, ఓన్లీ ఒక్కసారి అంతే అంది. సరే చూద్దామని పాల గ్లాస్ అందుకొని సగం తాగి తనకిచ్చా. తను తాగాక ఇద్దరం బెడ్ పైన చేరాం. తను నా మెడవంపుల్లో ముద్దులు పెడుతూ, శ్రీవారు ఇన్నాళ్ళు నా అందాలు అడవి కాచిన వెన్నెల్లాగా అయ్యాయి. మీరు పూర్తిగా నా ప్రతి అణువు ఆస్వాదించి నాకు స్వర్గం చూపించండి అంది. తన మాటలకి నాకింకా కైపు పెరిగి తనని పూర్తిగా నుదుటి దగ్గర నుండి పాదాల వరకు ఎక్కడ వదలకుండా ముద్దుల వర్షం కురిపించా. అరగంటకి అలసిపోయి తన పైన వాలిపోయా. తను నా జుట్టు రాస్తూ ప్రేమగా చాలా thanks అంది. ఎందుకు అమ్మలు అంటే, నాలో ఇంత కోరిక ఉందని నాకు కూడా తెలియదురా నా మొగుడా అంది. ఇంక మనం చనిపోయే వరకు నువ్వు నాకే అంకితం అన్నా. మొగుడా, పదిహేనేళ్లుగా కాపాడుకున్న శీలం దోచేశావు. ఇంకా ఈ జన్మలో దొరకదు అనుకున్న సుఖాన్ని ఇస్తున్నావు నాకు, అది చాలు మొగుడా అంది. అప్పుడే ఏముంది, ఈ రోజు రాత్రంతా నీకు జాగారమే అన్నా. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు స్టోరీ. నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.